Hi friends, welcome to my channel healthy home making Telugu. ఈరోజు morning routine చూపిస్తున్నానండి. ఈరోజు దోశలు వేస్తున్నాను. దోశల కోసం చట్నీ చేయాలి కదా, పచ్చిమిర్చి వేయించుతున్నాను అనమాట. పచ్చిమిర్చిని నేను దోశల పెనం మీద వేపుతున్నాను. ఎందుకంటే దోశలు వేసే ముందు పెనం మీద ఆయిల్ అప్లై చేస్తాం కదా, ఇలా దోశల పెనం మీద మిర్చి వేయించడం వల్ల మళ్ళీ మనం దోశలు వేసేటప్పుడు ఆయిల్ అప్లై చేసే పని ఉండదండి. ఈ ఆయిల్ అంతా దోశల పెనానికి పట్టుకొని ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈరోజు నుంచి మన ఛానల్ ఒక కొత్త ఫార్మేట్లో ఉండబోతుంది. అదేంటంటే ఇక నుంచి మన ఛానల్లో మోటివేషనల్ కొటేషన్స్ కూడా చెప్దామనుకుంటున్నాను. ఈ ఆలోచన మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మోటివేషనల్ కొటేషన్స్ కూడా కమెంట్ సెక్షన్లో రాయండి. ఇలా సిమ్లో పెట్టుకొని మిర్చి వేయించుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కదా. మన ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా బేసిక్ నుంచి ఉంటాయండి. ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటి బేసిక్స్ అన్నీ తెలియదు కదా. వాళ్ళందరికీ మన ఛానల్లో చాలా టిప్స్ కూడా ఉంటాయి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని టిప్స్, మంచి మంచి రెసిపీస్ కూడా మీతో షేర్ చేస్తాను. మన ఛానల్లో ఖచ్చితంగా మీకు యూజ్ఫుల్ అయ్యే వీడియోసే నేను చేస్తానండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏదైనా వీడియో నచ్చితే నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా నన్ను మీరు కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. నా వీలుని బట్టి ఆ వీడియోస్ అన్నీ నేను చేస్తానండి. రేపటి నుంచి ఛానల్లో టైలరింగ్ వీడియోస్, టిప్స్ కూడా నేను షేర్ చేస్తాను. ఈరోజు మోటివేషనల్ కొటేషన్ ఏంటంటే, గెలుపు అందరికీ దొరకదు, కానీ గెలిచే శక్తి అందరికీ ఉంటుంది. ఈ కొటేషన్ మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. ఇంకా మరిన్ని కొటేషన్స్ కోసం రోజు నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చట్నీని పుట్నాల పప్పు ఇంకా కొబ్బరి వేసి చేస్తున్నానండి. మీరు ఎలా చేస్తారో దోశల్లోకి నాకు కమెంట్ చేయండి. వీడియోలో చూస్తున్నారు కదా, మిర్చిని ఇలా వేయించుతూ ఉంటే ఆయిల్ అంతా ఎలా స్ప్రెడ్ అయిపోతుందో. ఇది చాలా యూజ్ఫుల్ అయిన టిప్ అండి. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను. మిర్చి ఒక్కటే కాదు, వేరుశనగ గుళ్ళు కూడా ఇలాగే వేయించుకోవచ్చు. నేను ముందు ముందు వీడియోస్లో మీకు అది కూడా చూపిస్తాను, మీతో షేర్ చేస్తాను. చూడండి మిర్చి అంతా ఎలా వేగిపోయిందో ఈవెన్గా. మనం ఇంకా ఆయిల్ వేసి వేయించాల్సిన అవసరం లేదు, తక్కువ ఆయిల్తోనే ఇలా మనం వేయించుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి కట్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు నేను ఫ్రెష్ కొబ్బరి వాడటానికి ట్రై చేస్తాను. కొబ్బరి చట్నీ అంటే ఫ్రెష్ కొబ్బరి వేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు దొరికితే ఫ్రెష్ కొబ్బరి తెచ్చుకోండి, కొబ్బరికాయ చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి చట్నీ. కొబ్బరిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం పెనం మీద వేయించుకున్న మిర్చి కూడా వేసేసి పుట్నాలు వేసుకుందాం. మీకు తగినన్ని వేసుకోండి, నేనైతే కారాన్ని బట్టి వేస్తున్నాను. మీ దగ్గర మిర్చి ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి, నావి మీడియంగా ఉన్నవి కారం, పిల్లలు కూడా తినాలి కదా, నేను అందుకే మీడియంగా వేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి కల్లుప్పు వేసుకుందామండి. మీకు తెలుసు కదా నేను ఎక్కువ కల్లుప్పే యూస్ చేస్తాను. తర్వాత దీనిలోకి జీలకర్ర కూడా వేసుకుందాము.
నేనైతే ఈ చట్నీలో చింతపండు వేయట్లేదండి. మీరు కావాల్సిన వాళ్ళు చింతపండు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. నేనైతే వేయట్లేదు ఇప్పుడు, మీకు కావాలంటే మీరు వేసుకోండి. ఇది ఎండాకాలం కదా, చట్నీలో చింతపండు వేస్తే చింతపండు వల్ల తొందరగా పులిసిపోతుంది చట్నీ, ఈవినింగ్ వరకు ఉండదండి. నేను అందుకే చింతపండు ఎక్కువగా వేయను. ఇప్పుడు దీనిలో వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందామండి. ఒక 3-4 వేసుకోండి. ఇంకా దీనిలో అల్లము పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ముందు ముందు వీడియోస్ కూడా అది కూడా చెప్తాను మీకు. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం. చూడండి, ఇలా వేసుకోవాలి. మరీ జారుగా వేసుకోవద్దు, మరీ గట్టిగా వేసుకోవద్దు, ఇలా మీడియంగా వేసుకోండి, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టైంలో ఉప్పు చెక్ చేసుకొని, ఉప్పు ఒకవేళ మీకు సరిపోనట్టయితే ఉప్పు వేసేసుకోండి. నేను సరిపడానే వేసాను, ఇక నేను వేయట్లేదు ఇప్పుడు. ఇప్పుడు చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నేను చట్నీని అసలు పోపు వేయనండి, ఎందుకంటే దానికి మళ్ళీ ఆయిల్ వేసి వేయాలి కదా పోపు అంటే. నేను వీలైనంత తక్కువ ఆయిల్తోనే యూస్ చేస్తాను వంటలు కానీ రెసిపీస్ కానీ. తక్కువ ఆయిల్ వేయడానికి ట్రై చేస్తాను, ఎక్కువ ఆయిల్ వేసేయను, ఎందుకంటే ఆయిల్ హెల్త్కి అంత మంచిది కాదు కదా. కొన్ని రెసిపీస్ని ఆయిల్ లేకుండా చేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ ఈ రెసిపీ మీకు తెలియనట్టయితే ఆయిల్ లేకుండా పోపు లేకుండా చట్నీని మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. ఇది మా మదర్ రెసిపీ అండి, మా మదర్ ఇలాగే చేస్తారు. ఇప్పుడు చట్నీ చేసేసుకున్నాం కదా, దోశలు వేసేసుకుందాం. పెనం చూసి బ్యాడ్ కమెంట్స్ పెట్టొద్దండి, ఇది నాది ఎప్పటిదో పాత పెనం, మార్చాలని ట్రై చేస్తున్నాను, కొత్త తీసుకోవాలని కుదరట్లేదు. ఇలా వేసేసుకోండి దోశలు. మరి ఆయిల్ కూడా ఎక్కువ వేయకండి, ఎందుకంటే ఇది ఐరన్ పెనమే కదా. మనం ఇందాక మిర్చి వేసేటప్పుడు సీజనింగ్ కూడా చేసాం కదా, పెద్దగా వేయాల్సిన పని లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చాయో దోశలు. ఇంకా పిల్లలకి మా వారికి పెట్టేశానండి, తినేస్తున్నారు. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి టొమాటో చట్నీ చేస్తున్నాను నేను. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మిర్చి తగినన్ని వేసేసుకొని వేయించుకోండి. ఇలా వేయించేటప్పుడు సేఫ్గా మూత పెట్టుకోండి, ఎందుకంటే మిర్చి వేగేటప్పుడు మన మొహం మీద చేతుల మీద అలా పడుతుంది కదా. ఈ మిర్చి వేగేలోపు టొమాటోలన్నీ కట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా వేగాయో, అసలు మాడిపోలేదు. ఇలా వేగిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత టమాటాలన్నీ వేసేసుకుందాం. మీరు కావాలంటే ఆయిల్లో పచ్చిమిర్చి వేయించుకునే ముందు పల్లీలు కూడా కొన్ని వేసుకొని వేయించుకొని చట్నీలో కలుపుకోవచ్చండి, అవి కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఇలా టమాటాలన్నీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేద్దాం. చాలా బాగా వేగుతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. స్టీల్ కళాయిలో వేయించుతున్నాం కదా, అడుగు పట్టే ఛాన్స్ ఉంది, అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అస్సలు అడుగు పట్టదు. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి.
నేను పసుపు వేస్తున్నాను ఇప్పుడు, సాల్ట్ ఏమీ వేయట్లేదు. నేను డైరెక్ట్గా మిక్సీ వేసేటప్పుడు వేస్తాను. మీరు కావాలంటే ఈ స్టేజ్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. వేసుకున్న తర్వాత ఒకసారి ఈవెన్గా కలిపేసుకోవాలి. ఈవెన్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేద్దాం. తర్వాత పిల్లల కోసం నేను క్యారెట్ కర్రీ చేస్తున్నానండి. క్యారెట్ తురిమేసి ఫ్రై చేస్తాను. పిల్లలు చట్నీ తినరు కదా, అందుకని పిల్లల కోసం సపరేట్గా క్యారెట్తో క్యారెట్ కర్రీ చేస్తున్నాను. క్యారెట్ని ఇలా తురిమేసి కర్రీ చేస్తే త్వరగా అయిపోతుందండి, త్వరగా కుక్ అయిపోతుంది. ఇలా కాకుండా మీరు ముక్కలుగా కట్ చేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చండి, అది కూడా బాగానే ఉంటుంది. నేను ముక్కలుగా కట్ చేసి కర్రీ చేస్తే అందులో నేను బీట్రూట్ కూడా యాడ్ చేస్తాను, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీస్ కూడా నేను ముందు ముందు చెప్తానండి, మన ఛానల్లో ఉంటాయి. మీరు రోజు నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలా తురుముకోవాలండి క్యారెట్ని. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా చేస్తే కర్రీ తొందరగా కుక్ అయిపోతుంది, ఎక్కువసేపు పట్టదు. ఈలోపు ఇవి మిర్చి కూడా వేగిపోయాయి, టమాటాలు మిర్చి అవి కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇవి వేగిపోయాయి కదా, ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసుకుందామండి. ఆరిన తర్వాత మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ ఫ్రైలోకి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. నేను శనగపప్పు వేసాను, సాయిపప్పు కూడా ఉంటే వేసేసుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇవి ఈవెన్గా వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత మిగతా పోపు దినుసులు కూడా యాడ్ చేసుకుందామండి. ఆవాలు కొంచెమే వేయండి, పిల్లలకి ఒక్కొక్క చోట తగిలితే వాళ్ళు ఊసేస్తారండి, తినరు. కొంచెమే వేస్తున్నాను నేను. తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిపోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా బాగా వేగాలండి. ఇలా కలిపేసుకోండి ఒకసారి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిర్చి ఒకటి కట్ చేశాను, పిల్లలకి కదా ఒకటే వేసాను. మీరు కావాలంటే 2-3 వేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను ముక్కలుగా కట్ చేసి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఉల్లిపాయ ఇలా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుందండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇలా కలిపేసుకోవాలి. చూడండి వేగిపోయినాయి. వేగిన తర్వాత మనం క్యారెట్ తురిమేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యారెట్ అంతా వేసేసుకుందాం. ఇలా మొత్తం అంతా వేసేసుకోవాలి. ఈ కర్రీ చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే ఆయిల్ మనం తక్కువే వేసాం కదా, తురుము తొందరగా అడుగు పట్టేస్తుంది కదా, అందుకని మాడిపోయే ఛాన్స్ ఉంది. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, అసలు మాడదండి. నేను మీకు చూపిస్తాను చూడండి, వీడియోలోనే ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ అంతా వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు కూడా వేసేసుకుందాం. సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి.
ఇలా వీడియోలో చూపించినట్టు నిదానంగా కలిపేసుకోండి. ఆ పోపు, ఆ ఉల్లిపాయలు అంతా కలిసిపోవాలి క్యారెట్ తురుములో. అలా చక్కగా కలిపేసుకోండి. ఇలా ఈవెన్గా కలిసిపోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. గుర్తుంచుకోండి, ఈ రెసిపీని సిమ్లో ఉంచే చేయాలి. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి అడుగు పట్టేస్తుంది, ఇది మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా నిదానంగా కలుపుకోవాలి. కొన్ని రెసిపీస్ స్లోగా కుక్ చేసుకోవడం వల్ల వాటి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఈ కర్రీ కుక్ అయ్యేలోపు ఓ పక్కన నేను అన్నం కూడా పెట్టేశానండి, అది కూడా అయిపోతుంది. తర్వాత మూత తీసి చూద్దాము. సగం కుక్ అయిపోయింది. చూడండి, కలుపుతున్నాను కదా, చూడండి అస్సలు అడుగు పట్టలేదు. సిమ్లో పెట్టుకోవడం వల్ల అసలు అడుగు పట్టదండి. మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఈవెన్గా. కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టుకోవాలండి. చెప్పాను కదా, ఈ రెసిపీని స్లోగా కుక్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది అంతా బయటకు వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నం అయిపోయిందండి. నేను అసలు గంజి వంపను, ఎసరు పెట్టుకునేటప్పుడే నేను సరిపడా పెట్టుకుంటాను, అందుకే అసలు గంజి వంపనండి. ఇలా చేయడం వల్ల అన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కూర చెక్ చేద్దాం. ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి, అసలు ఎక్కడా కూడా అడుగు పట్టదు. నేను చెప్పిన విధంగా మీరు చేస్తే అసలు అడుగు పట్టదండి మీకైనా సరే. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. చాలామంది కారం అసలు వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చితోనే చేస్తారు ఈ కర్రీ. ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను షేర్ చేస్తానండి ముందు ముందు ఆ వీడియో కూడా. చూడండి, కారం వేసాను. కారం వేసి ఒకసారి ఈవెన్గా కలిపేసుకుందాం. మీరు ఈ కర్రీలో కారం వేసిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి. డైరెక్ట్గా ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకోవచ్చు. చాలామంది చేస్తారు అలాగా. మీకు ఇష్టమైతే మీరు కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది ఆ టేస్ట్ కూడా. ఇప్పుడు బాగా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఎందుకంటే కారం వేసి కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేస్తే ఆ కారం టేస్ట్ కూడా కర్రీకి బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఈలోపు పచ్చిమిర్చి టమాటాలు కూడా ఆరిపోయి ఉంటాయి కదా, వాటిని మిక్సీ చేసుకుందాం. నేను చట్నీ రోట్లో కూడా చేస్తానండి. ఇప్పుడు టైం లేక నేను మిక్సీలోనే వేసేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందు పచ్చిమిర్చి, తర్వాత కల్లుప్పు వేసుకోండి. చట్నీలోకి ఎప్పుడైనా కల్లుప్పే బాగుంటుంది, ట్రై చేయండి. మీకు సరిపడినంత ఉప్పు మిక్సీ చేసుకునేటప్పుడే వేసుకోండి. ఎందుకంటే కల్లుప్పు చట్నీ అంతా అయిపోయిన తర్వాత కలవదు కదా, మళ్ళీ అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుందాం.
చూడండి, నేను సరిపడినంత చింతపండు వేస్తున్నాను. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి, పులుపుగా ఉంటుంది చట్నీ. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఎక్కువ వేయొద్దు. జీలకర్ర ఎక్కువైనప్పుడు ఏమైందంటే చట్నీ చేదు అనిపిస్తుంది తినేటప్పుడు, అందుకని తగినంత వేసుకోండి. కొంచెం తక్కువైనా కానీ టేస్ట్ బాగానే ఉంటుంది, మరీ ఎక్కువైతే బాగోదు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఒక 6-7 వేసుకోండి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, కొత్తిమీర ఇలా తుంచి వేసేసుకుందాం. ఈలోపు కర్రీ ఒకసారి చెక్ చేసుకుందామండి. దాదాపు అయిపోయింది. కారం కూడా అంతా పట్టేసింది. చూస్తున్నారు కదా, కొంచెం కూడా అడుగంటలేదు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. మీకు సాల్ట్ కానీ ఏదన్నా కారం కానీ తక్కువైతే ఈ స్టేజ్లో ఒకసారి వేసేసుకోండి మీకు కావాల్సినంత. అయిపోయిందండి కర్రీ ఇంతే. కొత్తిమీర కావాలంటే మీరు యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేశాను. ఈలోపు అన్నం కూడా కుక్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అన్నము కర్రీ రెండు అయిపోయాయి కదా. ఇప్పుడు చట్నీ మిక్సీ చేసుకుందాం. ముందుగా మనం వేసాం కదా మిర్చి అవన్నీ, ముందు అవి మిక్సీ వేసుకోవాలి. ముందే టమాటాలు వేయకూడదండి, అవి సరిగా నలగవు అనమాట. అప్పుడు టేస్ట్ కూడా బాగోదు, చప్పగా ఉంటుంది. ముందు అవన్నీ మిక్సీ వేసుకున్న తర్వాతే లాస్ట్లో టమాటాలు వేసుకొని ఒక రౌండ్ తిప్పేసుకుంటే చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. తెలియని వాళ్ళు ట్రై చేయండి. మిక్సీలో అన్నీ ఒకేసారి వేయకూడదు, ముందు పచ్చిమిర్చి బాగా నలిగిపోవాలి. చూడండి, మిక్సీ వేయడం కూడా అయిపోయింది. ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కూడా వేసుకోండి మీరు. నేను ముందే వేసాను కదా, సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. నేను కళాయిలో వేయించాను కదా, నేను దానిలోనే వేసేస్తున్నాను. ఇంకా దీనికి కూడా నేను తాలింపు వేయట్లేదండి, మేము ఇలాగే తినేస్తాము. తాలింపు వేయాల్సిన అవసరం లేదు అసలు. మీరు కావాలంటే వేసుకోండి మీ ఇష్ట ప్రకారం. ఇంతేనండి ఈరోజు వ్లాగు ఇక్కడితో అయిపోయింది. morning vlog ఎలా ఉన్నాయి నా వీడియోస్ నచ్చినాయా? లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.